హాయ్ అండి అందరికీ, మరొక ఎమ్మి ఎమ్మి రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను. బలమృతం కేక్. ముందుగా బాలామృతం పిండిని మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అందులోకి సరిపడినంత మీ టేస్ట్కి తగినట్టు 2 ఇలాచీ యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. తర్వాత అందులోకి మిల్క్, ఎగ్ యాడ్ చేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఎంత బాగా గ్రైండ్ చేసుకుంటే అంత ఎగ్ స్మెల్ అనేది తెలియదు. అలాగే బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ రెండింటిని అందులో వేసుకోవాలి, తప్పకుండా వేసుకోండి. వీటన్నిటిని బాగా గ్రైండ్ చేసుకొని ఒక ప్యాన్లో కానీ దానికి ఇలా ఆయిల్ అప్లై చేసుకొని మైదా కానీ గోధుమ పిండితో కానీ ఇలా కోటింగ్ ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చుకున్న తర్వాత మనం మిక్సీ చేసుకున్న బ్యాటర్ అనేది తీసుకొని అందులో పోయాలి. తర్వాత అందులో ఎలాంటి లంప్స్ లేకుండా చేసుకోవాలి. దానిని బేక్ చేయాలి 25-30 మినిట్స్ వరకు. ఇలా బేక్ చేసిన తర్వాత ఒక టూత్పిక్తో ఇలా చేసినట్లయితే ఏమీ అంటుకోకుండా వచ్చినట్లయితే స్టిక్కి కేక్ బాగా బేక్ అయినట్టు. ఇలా చేసిన దాన్ని తీసేస్తే కేక్ అనేది ఈ విధంగా వస్తుంది. చూడండి ఎంతో ఎమ్మీగా టేస్టీగా ఉందండి. అలాగే ఎంతో హెల్దీ కూడా. ఇలా మీ పిల్లలకు కూడా చేసి పెట్టండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నాకైతే కొంచెం మాడిపోయింది కానీ టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. చూడండి, చూస్తుంటేనే ఎంత ఎమ్మీగా ఉందో. అలాగే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని మొట్టమొదటిగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని గంట బిల్లును కొట్టండి. Thanks for watching. Bye bye friends.